అబ్దుల్ కలాం గారు ఒక మాట అన్నారు. సామాన్యంగా నిద్రపోతే కల వస్తుందనే విషయం మనకు తెలుసు, కానీ వారు అన్నమాట కల అనేది మనిషికి నిద్ర లేకుండా చేస్తుంది. చాలా వ్యత్యాసం ఉంది కదూ. ఇష్టానుసారంగా జీవిస్తూ ఒక గురి గమ్యం లేకుండా కొనసాగేటువంటి వాడు నిద్రపోయినప్పుడు పిచ్చి పిచ్చి కలలు వస్తూ ఉంటాయి. ఒక మనిషిగా సవాలుకరమైన జీవితం జీవించేవాడికి ఒక డెస్టినేషన్ ఉన్నప్పుడు వానికి కూడా కల రాదు, కానీ ఒక కల ఉంటుంది జీవితంలో. ఆ కల రీచ్ అయ్యేదాకా అతన్ని నిద్రపోనివ్వదు. సేవకులైనా విశ్వాసులైనా మనిషి అన్నవాడు ఎవడైనా ఒక గోల్ రీచ్ అవ్వాలి, ఒక ఉన్నతమైన స్థితిని పొందాలి అనుకున్నప్పుడు అది వాని కల అయితే ఆ కల వాణ్ణి అన్నపానాలే కాదు నిద్రను సహా దూరం చేస్తుంది. తాను ఆ గోల్ రీచ్ అయ్యేదాకా ఏమాత్రం కూడా రాజీ పడ్డు. ఈ మాటలు వింటున్న నీవు ఒక కలను కలిగి జీవించు. ఆ కలను రీచ్ కావడానికి అహర్నిశలు శ్రమించు. అప్పుడు నీ జీవితంలో కలను సాకారం చేసుకోగలుగుతావు.